సంతోషం ఎక్కడ వస్తుందంట? దేవుడి మందిరంలో సంతోషం. ఇంకొకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. రైట్, విందాం. చెప్ప చెప్ప.
మీకు వందనాలు. మా దర్శి, నాది నా పేరు కరుణమ్మ. మా పిల్ల, చిన్న పిల్ల విపరీతమైన దగ్గుతో ఎంతో బాధపడతా దగ్గి దగ్గి కక్కుంది. కక్కుండాక నాకు భయం వేసింది. భయం వేసి తండ్రి నువ్వే కాపాడవయ్యా, ఈ బిడ్డలో ఉన్న దగ్గును తీసేయి, నేను అన్నకాడికి వెళ్ళి సాక్ష్యం చెబుతానని అనుకున్నా. అనుకున్న పది నిమిషాల కల్లా బిడ్డకు దగ్గు ఆ వాంతి అనేది తగ్గింది.
దగ్గు తగ్గిపోయింది అంటున్నారు, సాక్ష్యం ఇస్తానని వాగ్దానం చేశారంట. చక్కగా దేవుడు దగ్గును స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరు.
పాస్టర్ పాస్టర్కు వందనాలు, సంఘస్థులకు వందనాలు. నాకు బీపీ డౌన్ అయిపోయి చల్లగా ఒళ్ళు అయిపోయింది, ఒకటే తలనొప్పి. హాస్పిటల్కి పోయినా తగ్గల, తలంతా పోటు, బీపీ పెరగటము అట్టుంటుంది. ఎన్ని మందులు వాడుకున్నా తగ్గల. ప్రభువా, నేను మంగళవారం ప్రార్థనకు వస్తాను తండ్రి, నీకు సాక్ష్యం చెబుతాను, నా తలనొప్పి తగ్గితే అని ప్రార్థన చేసుకున్నా. దేవుడు నాకు తలనొప్పి తీసేశాడు, బీపీ డౌన్ చేసి బాగుంది ఆరోగ్యంగా. నేను ఈ వారమే వచ్చింది అనుకున్నాక రాలేకపోయినా చాలా రోజులు. ప్రభువా, నేను వెనుకైపోతున్నా, ఎందుకు వెనుకైపోతున్నా తండ్రి, ఒక్క వారం అన్న నడిపించినానా, నీ మందిరంలో సాక్ష్యం చెబుతానని ప్రార్థన చేసుకున్నా. ఈ వారం వచ్చా, నా తలనొప్పి తగ్గిపోయింది.
ప్రభు స్వస్థపరిచాడు. ఆ బీపీ డౌన్ అయిపోతూ ఉంటుందంట, నార్మల్ చేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నాకు తలనొప్పి రెక్క నొప్పి అయితే మా మంగళవారి ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చెబుతాను అనుకున్నా.
తలనొప్పి రెక్క నొప్పి తగ్గిపోయిందా? గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకి మహిమ.
పాస్టర్ గారికి పాస్టర్ అమ్మకి వందనాలు. నాకు బాగా విపరీతమైన నడువుల నొప్పులు, అసలు కూర్చోలేను, పడుకోలేను, అసలు బాగా నడువుల నొప్పులు వచ్చాయి. ఏసయ్యా, నడువుల నొప్పులు తగ్గితే మూడు వారాలు నీ మందిరానికి వచ్చి సాక్షి బిడ్డగా నిలబడతాను అనుకున్నా, నాకు తగ్గిపోయాయి. అలాగే మా నాన్నగారు బీపీ డౌన్ వచ్చి పడిపోయారు. నాన్నకి క్షేమంగా ఉంటే సాక్ష్యం చెప్తాను అనుకున్నా, నాన్నకు కూడా బాగుంది.
నడుము నొప్పి తగ్గిపోయింది, సాక్ష్యం చెప్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
పాస్టర్ గారికి పాస్టర్ అమ్మకి వందనాలు. మా అద్దంకి మా మనవడికి ఒంట్లో బాగలేదు, మళ్ళీ డాక్టర్లో అడ్మిట్ ఉండి వచ్చిన ప్రార్థన చేసుకున్నాం. మళ్ళా వెళ్ళి చూపించుకుంటే మళ్ళీ రెండు పాయింట్లు వచ్చిందమ్మా అది అన్నాడు. అది తగ్గిపోయి ఉండే నాలుగు రోజులకు రమ్మడు డాక్టర్ ఏం లేదని చెబితే పాస్టర్ మంగళవారం ప్రార్థనకి వెళ్ళి సాక్ష్యం చెబుతున్నాను, తగ్గిపోయింది డాక్టర్ గారికి.
స్వస్థపరిచాడు యేసయ్య. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
పాస్టర్ వందనాలు. మాది అద్దంకి. నేను పోయిన సంవత్సరం అంతా దేవుడు నాకు మేలు చేసాడు. మనవడు కావాలంటే మనవడు ఇచ్చాడు. మంగళవారం ప్రార్థనకు వచ్చా. నాకు కూడా ఆరోగ్యం ఆటడాకు వస్తే దానికి కూడా మంగళవారం ప్రార్థన ప్రార్థన చేసుకున్నా, సాక్ష్యం చెప్పా. ఇప్పుడు ఈ సంవత్సరంలో రెండో నెలలో నుంచి నాకు బాగోలేదు. బాగలేక చాలా ఇబ్బంది పడ్డా. ఎక్కడ పోయినా ఆపరేషన్ అంటున్నారని ప్రార్థన చేసుకున్నా. మంగళవారం సాక్షి చెబుతాం అనుకున్నా. దేవుడు నాకు బాగు చేసాడు. వచ్చే వద్దాం సమయంలో మా మనవడు ఉన్నాడు, పెద్ద అబ్బాయే. ఆ అబ్బాయికి వేరే గొడవలు కొన్ని జరిగినాయి ఒక అమ్మాయి ద్వారాగా. అందరూ తెలిసిన వాళ్ళందరూ అబ్బాయిని కొడతారు, చేస్తారు, చంపేస్తారు అంటుంటే ప్రార్థన చేసుకున్నా, స్వామి వద్దామనుకున్నా ఏసయ్యా, ఇదిగో తప్పిపోతే అబ్బాయికి ఒక దెబ్బ పడకుండా ఉంటే సాక్ష్యం చెప్పి కానుకేస్తాను అనుకున్నా.
సాక్ష్యం చెప్పారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం.
అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు. మేము ముఠా కట్టుకొని పనికి పోతున్నాం. మా పని సకాలంగా ఉంటే మేము సాక్ష్యం చెప్పి వీపు కట్టేస్తానని ఒప్పుకున్నా. నా తల నా తలనొప్పి కూడా తగ్గిపోయి సాక్ష్యం చెబుతున్నాను.
దేవుడు మేలు జరిగించాడు దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరు.
పాస్టర్ గారికి వందనాలు, పాస్టర్ అమ్మకి వందనాలు. నాకు రెండు కళ్ళకు సుక్కలాలు వస్తే నేను ఆపరేషన్ చేసుకున్నాను. బాగా భయంకరంగా తలనొప్పి వచ్చేది. వస్తే మంగళవారం ప్రార్థనకు పోయి సాక్ష్యం చెప్పుకుంటానని చెప్పుకున్నాను. కన్ను నొప్పి తగ్గింది, తలనొప్పి తగ్గింది. ఏసయ్యకు వందనాలు.
తలనొప్పి తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకే మహిమ.
అమ్మగారికి అయ్యగారికి వందనాలండి. నా కడుపులో నొప్పిగా ఉంటే హాస్పిటల్కి పోయా. ఆయన కూడా చూడలేకపోయాడు. ఎట్టనగా నువ్వే చూడు ఆయన అంటే చూసిండు. ఇంకా డేంజర్గా ఉండ. మళ్ళీ ఇక్కడ అద్దంకిలో ఆసుపత్రికి పోయా, కళ్ళు తిరిగి పడిపోయా, చచ్చిపోతాను అనుకున్నా. మళ్ళీ పాపం ఆమె మందులు ఇచ్చింది, తగ్గిపోయింది. సాక్ష్యం చెప్పుకుంటున్నా. మళ్ళీ వచ్చినాక గోడ నొప్పి లేచింది. ఆ గోడ నొప్పి కూడా తగ్గిపోతున్నా ఆయన నీకు సాక్షి చెప్పుకుంటాయా నాన్న, తగ్గిపోయింది.
స్వస్థపరిచిన యేసయ్యకే గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం.
పాస్టమ్ పాస్టర్ వందనాలు. మా అబ్బాయికి మేము పచ్చెక్కి వెళ్తే నెల నుంచి జ్వరం, నైట్ రోజు నైట్ వస్తుంది. అన్నయ్యకి కూడా ఫోన్ చేసే పన్నెండు గంటలకి తగ్గిపోద్దిలమ్మా ఏం కాదే అని చెప్పాడు. ఇంకా హాస్పిటల్కి పోయి చూపించుకుంటే ఊపిరితిత్తులో నీరు చేరింది, తగ్గిద్దిలే అని చెప్పి ఇంకా బిళ్ళలు అవి ఇచ్చి అన్నీ చూపించుకొని వచ్చాం. బాగానే ఉంది. జాన్ వెస్లీ పేరు ప్రార్థన చేయండి అందరూ మా కుటుంబం గురించి.
స్వస్థపరిచిన దేవుని గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం.
వందనాలమ్మ. నడుములు రెక్కల సందన నాకు నొప్పులు ఏ తగ్గలేదు. మండేషన్లు వేసుకున్న మాత్రలు మింగిన నేను ప్రార్థన చేస్తానని చేసుకున్నాను, నాకు తగ్గిపోయింది నాయన.
తగ్గిపోయింది. దేవునికి స్తోత్రం.
నా సాక్ష్యం ఏంటంటే నాకు తలనొప్పి బాగుంది, ఒకే సైడ్ వచ్చింది. ఏడు ఎనిమిది సంవత్సరాల నుండి తగ్గట్లేదు, ఎక్కడ పోయినా తగ్గట్లే. టాబ్లెట్ వేసుకుంటే కొంచెంసేపు అట్ట ఉంటుంది, మళ్ళీ స్టార్ట్ అయిద్ది. కానీ ఇక్కడ మంగళవారం ప్రార్థనకి ఏడు వారాలు వస్తా నన్ను ఒప్పుకున్నా, తగ్గింది ఇప్పుడు.
నడుము నొప్పి తగ్గిపోయిందమ్మా. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
పాస్టమ్మ మరి నాకు పది రోజుల నుంచి కుడి పక్క కూర్చుంటే లావుగా ఉండేది. లావుగా ఉంటుంటే నేను హాస్పిటల్ పోయా. హాస్పిటల్ పోయి దర్శిలో చూపించుకుంటే, అమ్మ నీకు నాకు అబ్బాయిని పెద్ద ఆపరేషన్ చేసి తీసిండ్రు, అమ్మ నీకు కుట్టు అనేది కొంచెం లూజ్ వచ్చి నీకు అలా ఉన్నది అని అని మందులు ఇచ్చింది. మందులు ఇచ్చింది. ఈ మందులకి తగ్గితే తగ్గింది, నీకు ఎక్కడైతే ఆపరేషన్ చేశారో అక్కడికి వెళితే మళ్ళీ నీకు ఆపరేషన్ చేస్తారు. అలా అయితే ఎట్టమ్మంటే మరి మనం చేసేది ఏం లేదమ్మా. సరేనని దేవా నేను మంగళవారం ప్రార్థనకి వెళ్తాను, నాకు తగ్గితేనని అని ఇక్కడికి వచ్చినా కూడా కూర్చుంటే లావుగానే ఉంది. ఇప్పుడు పాస్టర్ గారు ప్రార్థన చేసి మీకు ఎక్కడైతే అనవసరంగా ఉందో అక్కడ చేయి పెట్టుకొని ఏసు రక్తం పూసుకోమండు. పూసుకొని అట్ట పట్టుకున్నా మళ్ళీ కూర్చుంటే ఏమి లేదు,
అల్లావు లేదా?
ఏమీ లేదు, బాగా బాగుంది, అందు బాగుంది.
ఏమి తగ్గిపోయిందా? బాగుంది.
అందుకే నేను సాక్ష్యం చెబుతున్నా. దేవుడు నాకు ఆపద నుంచి రక్షించిన దేవుడికి వందనాలు, స్తోత్రములు.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా.
దేవుడికి స్తోత్రం, పాస్టర్ పత్రం వందనాలు. నా కూతురికి బాగా లేకుంటే సాక్ష్యం చెబుతానని ఒప్పుకున్నాను, సాక్ష్యం చెబుతున్నాను.
స్వస్థపరిచాడు యేసయ్య తన కూతుర్ని. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్కి పాస్టర్కి వందనాలు. నా కొడుకు ఎండలల్లో స్టూరు పోతుంటే తండ్రి ఏసయ్య, నా కొడుకు సేమంగా ఇంటికి వస్తే ఏ అడ్డంకు లేకుండా నా బిడ్డ సేమంగా ఇంటికి వస్తే సాక్ష్యం చేత మంగళవారం పోయి అనుకున్నా. నా పొండి నొప్పులేసి ఏసు రక్తం రాసుకుంటుంటే మాత్ర కూడా వేసుకోకుండా తగ్గిపోయింది. చేతికి వడగడ్డలేసింది, తగ్గితే సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గిపోయింది.
స్వస్థపరిచిన యేసయ్యకి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం.
పాస్టమ్మకి పాస్టర్కి వందనాలు. రాత్రి మా మనవడికి జ్వరం వస్తే నేను ప్రార్థన చేసుకొని ఏసురక్తం పూసేలేక జ్వరం తగ్గిపోయింది.
తగ్గిపోయిందమ్మా. ఏ ప్రేయరాలు రాశారు, ప్రభు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం.
ప్రభు నామమున మీ అందరికి వందనాలు, పాస్టర్ గారికి వందనాలు, పాస్టర్ వందనాలు. నాకు మూడు రోజులు మించి గొంతు నొప్పిగా ఉంటే మంగళవారం ప్రార్థనకు వస్తే ఏసురక్తం వేసుకుని తగ్గిపోయింది. మీ అందరికి వందనాలు. ప్రార్థన.
ప్రేయరాలు రాయంగానే గొంతులో ఉన్న బాధ తొలగిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం.
ఒకరోజు పాస సరిగా రాలేదు సార్. పాస సరిగా లేకపోతే ఏసయ్య అని ఆరాధనలో సాక్ష్యం చెబుతాను. పాస నీట్గా నడుపు ఏసయ్య అంటే నీట్గానే నడిపాడు, బాగానే ఉంది సార్.
దేవుడు మేలు చేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం.
యేసయ్య వందనాలు.
పాస్టర్ గారికి వందనాలు, పాస్టర్ వందనాలు, సంఘమునకు వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం, మరి మాకు పది గేదెలు ఉండేవి. మరి చాన్నాళ్ళ నుంచి నేను పాలు ఏరే చోటకి తీసుకెళ్ళి నేను ఇయ్యాల్సి ఇస్తున్నా రెండు మూడు మూడు సంవత్సరాల నుంచి. అయితే ఆ పాల అబ్బాయి ఆటో మా ఊరికి రావాల లెక్క అయితే ఆ అబ్బాయి నేను రానంటుండు. నేను మేనేజర్ మేనేజర్ గారికి చెప్పిన, సార్ ఇట్లా మరి మూడు సంవత్సరాల నుంచి నువ్వు అమౌంట్ ఇస్తున్నావు, నెలకు పదిహేను వందలు, మరి నాకు ఆటో రావటం లేదు, మరి ఎట్లా నేను ఎలా నేను చాన్నాళ్ళు తేలేను సార్, తెల్లవారుజామున రావాలా అని చెప్పా. చెబితే మేనేజర్ చెబితే మేనేజర్ ఫోన్ చేస్తే ఆ అబ్బాయి నేను రాను, మానుకొని నేను మానుకుంటా కానీ నేను రాను అన్నాడు. తండ్రి దేవుడు మరి ఎట్లా చేయాలా, నేను ఆ అబ్బాయిని ఆ మేనేజర్ ఏమనంటే నేను ఆ అబ్బాయిని తీసేస్తాను, మానుకుంటా ఏరే ఆటో పెడతాను. నా నా గురించి మళ్ళీ ఆటో తీసేసి ఆ అబ్బాయిని తీసేస్తే మళ్ళీ నాకు ఎందుకు లేమని నేను ఇంకా ఆయన చెప్పలే. నేను రోజు నాలుగైదు రోజులు ప్రార్థన చేసుకొని సాక్ష్యం చెప్పుకుంటానన్నా. దేవుడా మరి ఎట్లా నాయన, మరి నాకు ఆటో మరి రానంటుండు, వచ్చే మార్గం దయచేయి తండ్రి నా యేసయ్య, నీ సాక్ష్యం చెప్పుకుంటా నీ మందిరములో ప్రభువా, మరి ఆ అబ్బాయిని తీసేయకుండా నాకు ఆటో వచ్చే మార్గాన్ని దయచేయమని నేను ప్రార్థన చేసుకున్నా. నాలుగైదు నాలుగు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు ప్రార్థన చేసుకున్నాక నాలుగో రోజు ఐదో రోజు ఆటో వచ్చి పాల క్యాన్ తీసుకుని వెళ్ళిండు. సాక్షి
మేలు జరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
ఇంకో సాక్ష్యము, మరి పొగాకు నా ఎప్పుడు నాలుగు కోటాలు అమ్మినా నాలుగు కోటాలలో నా రిటర్న్ ఒక్క తడ వచ్చినాయి. ఆడ పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేలు, పదిహేను రెండు రెండు వందలు అట్లా పడ్డాయి. నేను ఎప్పుడు కోట కోటాకు నా ఏసయ్యకు నేను నా చేతనంత శక్తి వరకు నేను ఒప్పుదలగా నేను ఇస్తూనే వస్తున్నా. అదొకటి. నేను ఇప్పుడు ఈరోజు ఇప్పుడు ఇక్కడ కూర్చున్న మించి నీరసము, ఒళ్ళు నొప్పులు, కుర్చీలో కూర్చోలేకపోతున్నా. నాకు అయ్యగా ఏసయ్య ఇంజక్షన్ ఇచ్చి అయ్యగారిని నాకు ఇంజక్షన్ చేయమని ఇచ్చాడు. ఈ నొప్పులు మరి నేనైతే ఆలిమించి ఇట్లా ఇట్లా అనుకుంటున్నా. అట్లా అటువంటి ఇంజక్షన్ చేసినా కానీ తగ్గవు, అట్లాంటి నొప్పులు తగ్గిపోయినాయి. మరి ఏసయ్య నామంలో అయ్యగారి మరి ప్రార్థన ద్వారాగా మరి నాకు ఇప్పుడు అసలు ఏమి అసలు ఆలిమించి అయితే నాకు చెమటలు పోసుకొచ్చినట్టు, అంత ఒళ్ళు ఈ నరాలు గుంజకొచ్చినట్టు, అసలు కూర్చోలేక అటు ఇటుగా ప్రార్థన చేసుకుంటేనే కుర్చీలో అట్లా ఇట్లా అనుకుంటా అట్టున్నా. అంత నాకు ఏసయ్య నాకు శక్తిని బలాన్ని ఇచ్చి అయ్యగారు ప్రార్థన ద్వారాగా ఇప్పుడే నాకు మరి ఇంజక్షన్ చేసినా కానీ మరి నొప్పులు ఇంజక్షన్ అట్లా తగ్గదు, మరి అలా తగ్గిపోయింది అన్నమాట.
దేవుడు స్వస్థపరిచాడు, చేతులు కూడా బాగైపోయినాయి. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
నాకు మొన్న ఒక రోజు నొప్పులు, నీరసం, కళ్ళు తిరిగిపోతున్నాయి. నీరసం, కళ్ళు తిరిగిపోతున్నాయి. ప్రార్థన చేసుకుంటే వెంటనే తగ్గిపోయింది. కానీ నొప్పులు మాత్రం తగ్గటం లేదు. ఎందుకు ప్రభు తగ్గటం లేదు అనుకుంటా ఉన్నా. మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయిన నొప్పులు సాయంకాలానికి తగ్గిపోయింది. మందిరంలో సాక్ష్యం చెప్తాను అన్నాక మళ్ళీ మళ్ళీ నిన్న జ్వరం వచ్చింది.
ప్రభు స్వస్థపరచు.
మధ్యాహ్నం జ్వరం వచ్చింది. ప్రార్థన చేసుకున్నాక అర్ధగంట కల్లా జ్వరం నొప్పులు తగ్గిపోయినాయి. మందిరంలో సాక్ష్యం చెప్తాను అన్నాక బాగున్నాను. పాపకి జ్వరం నొప్పులు తగ్గిపోతే మందిరంలో సాక్ష్యం చెప్తా అన్నాక బాగున్నాను.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
దైవజనుడికి దైవజనురాలకి నా వందనాలు. ఇక్కడ కూడి వచ్చిన ప్రతి వారికి వందనాలు. నా తల్లి సాక్ష్యం ఏంటంటే, ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో మంత్రశక్తుల ప్రయోగాలు జరిగినాయి. కానీ మాకు దేవుడు తెలియదు. అప్పటికి తెలిసిన కాడించి ప్రేయర్ చేసుకున్నా అన్న అయినా నేను దేవుడికి చేస్తూనే ఉండి కూడా మంత్రశక్తులు బాగులు చేయిస్తూనే ఉన్నా, ఎక్కడ తగ్గలేదు. తగ్గిపోయేసరికి ఇంకా ఏం చెయ్యాలి, ప్రార్థన చేస్తానే ఉన్నాను. చెల్లెలు హైదరాబాద్ ఏడకొచ్చిన తర్వాత చెల్లెలకి మంచి లైఫ్ ఇచ్చాడు దేవుడు. ఈరోజు అక్క మంగళవారం చర్చికి తీసుకెళ్తానని చెప్పాను. నైట్ ఉదయాన్నే బయలుదేరి ఇక్కడికి వచ్చింది. వచ్చిన తర్వాత ఫస్ట్ రోజే ఇక్కడ ప్రార్థన చేస్తానే ఉన్నాడు పాస్టర్ గారు. ప్రార్థన చేస్తుంటే ఒక దురాత్మ అనేది ఏలుబడి చేస్తుందమ్మా, ఏడు వారాలు సంపూర్ణమైన స్వస్థతనిస్తానన్నాడు దేవుడు. కానీ దేవుడు పూర్తి స్వస్థత ఇచ్చి, అంటే ఏ క్షణం ఏం జరిగిద్దని భయం, అంటే దేవుడికే మొరపెట్టుకునేదాన్ని. ప్రభువా బ్రతికిస్తే బ్రతికివ్వు, లేకపోతే లేదు, తను చూసి నేను భరించలేకపోతున్నా నా బాధనని చెప్పని దేవుణ్ణి అడిగాను. కానీ మంగళవారం చర్చికి వచ్చిన తర్వాత పూర్తి స్వస్థత వచ్చింది. ఈరోజు సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చాడు. ఒక్క గెడ్డని క్యాన్సర్ గెడ్డ అన్న దేవుడు నార్మల్ గెడ్డగా మార్చాడు. అది అది గొప్ప సాక్ష్యం. ఇంకో సాక్ష్యం ఏంటంటే, ఈ పిల్ల బ్రతకదు అన్నారు డాక్టర్లు, నరాలన్నీ పాడైపోయినాయి పూర్తిగా ఆ అమ్మాయికి అని చెప్పని, కడుపులో ఉంది ఆ పాప. కానీ అందరూ విడిచిపెట్టేసిన దేవుడు వదిలిపెట్టలేదు. కానీ దేవుడు తనకి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇచ్చి మాట్లాడే నరం పాడైపోయిందమ్మ అన్నాడు. కానీ ఈరోజు మాట్లాడగలుగుతుంది, అది దేవుడి కృపేను. కానీ మొన్న రెండు రోజుల నుంచి మా నాన్నకి బాగోట్లేదు. కానీ పాస్టర్ అనేది ప్రార్థన చేయించాను, ఇట్లా మా నాన్నకి బాగోట్లేదు అంటే దేవుడు తెలియక ముందు ఏం జరిగిద్దా నా కుటుంబానికి, అండలేదు, భర్తని కోల్పోయాను, ఇక నువ్వు తప్ప నాకు ఆధారం లేదు ప్రభువా అని కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేసేదాన్ని. ఇక ప్రార్థన అన్నయ్య సహాయం చేశాడు నాకు. ప్రార్థన ఏ టయానికైనా, అర్ధరాత్రి పన్నెండు గంటలైనా ఒంటి గంటకైనా నేను ప్రేయర్ చేసుకుంటా, అన్నయ్యతో ప్రేయర్ చేయించాను. కానీ నా కుటుంబాన్ని దేవుడు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ఈ సాక్ష్యం దేవుడికే మహిమను కలుగును గాక.
వారి జీవితంలో జరిగినటువంటి కార్యాలను బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకి మహిమ.
ఐకే అమ్మకి వందనాలు, కూడా వచ్చిన అందరికీ నా వందనాలు, దేవునికి స్తోత్రాలు. మరి ఇక్కడికి రావటానికి కారణం నా భర్తకి ఆరోగ్యం తక్కువగా ఉంది. అందుకని నేను ప్రభా దర్శి ప్రార్థనకి వెళ్ళి నిన్ను మహింపరుస్తాను ప్రభా, అంటే సాక్ష్యం చెబుతాను ప్రభా, నా భర్తకు ఆరోగ్యం సహాయం చేయ ప్రభా. ఆసుపత్రికి పోతే ఎన్నిసార్లు తిరగాలంటే ఇసుకు వస్తుంది. అందుకని ఒకసారి అంటే పోగలం, కానీ పొద్దుగుక్కులు వాళ్ళు రమ్మన్నప్పుడల్లా వెళ్ళలేక ప్రార్థన చేసుకున్నాను. మందిరానికి ఇక్కడ వస్తాను, దర్శి ప్రార్థనకు వస్తానని దేవుడు స్వస్థపరిచాడు, బాగు చేశాడు, నా భర్తకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. అందుని బట్టి మొదట జనవరి నెలలో మంగళవారం వచ్చినప్పుడు దేవుడు వాగ్దానం ఇచ్చాడు, సీయోన్లో నుండి నిన్ను ఆశీర్వదించదనని. ఆ వాగ్దానాన్ని బట్టి మరలా నా భర్తని ఆ రోజు తీసుకురాలేదు. ఈ రోజు తీసుకొచ్చి దేవుని సన్నిధిలో దేవునికి అప్పచెప్పాను. నువ్వు బాగు చేశావు కాబట్టి నా భర్తను కూడా తీసుకొచ్చాను ప్రభు, నీకు వందనాలు ప్రభు అని నా భర్తను బాగు చేసిన దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటూ కానుక ఇవ్వాలనుకున్నాను. దేవునికి మహిమ కలుగుగాక.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. పోతురాజు గారు మరి వారి కుటుంబం ముందుకు రండి.
దేవునికి వందనాలు, పాస్టర్ పాస్టర్ వందనాలు. నాకు గుండెల నొప్పి భయంకరంగా వచ్చింది. అయ్యగారి కాడికి వచ్చి ప్రార్థన చేసుకుంటే అయ్యగారు చెప్పిండ్రు, ఏడు వారాలు రాయ్యా నొప్పి తగ్గిదనంగానే ఏడు వారాలు వచ్చి సాక్ష్యం చెబుతానని చెప్పిన.
దేవుడు చేశాడు మేలును బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
పాస్టర్కి పాస్టమ్మ గారికి వందనాలు. గత రెండు వారాల క్రితం బాగా ఒళ్ళు నొప్పులతో వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత తగ్గింత తగ్గింది. దేవునికి వందనాలు.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.